పూరి జగన్నాథ స్వామి ప్రసాదం చరిత్ర తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. పూరిలో జగన్నాథ స్వామికి ప్రతిరోజు యాభై ఆరు రకాల ప్రసాదాలను నైవేద్యంగా పెడతారు. యాభై ఆరు రకాలే ఎందుకు, ముప్పై ఆరు కానీ డెబ్బై ఆరు కానీ ఎందుకు కాకూడదు అనే డౌటు ఇప్పటికే మీకు వచ్చుండాలి. శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధనగిరిని ఒంటి చేత్తో ఎత్తి ఏడు రోజులు అక్కడ ఉన్న ప్రజలను గోవులను కాపాడాడు. అది కూడా ఆ ఏడు రోజులు ఎలాంటి ఆహారం తీసుకోకుండా. శ్రీకృష్ణుడు ప్రతిరోజు ఎనిమిది సార్లు భోజనం తింటాడు. అయితే ప్రతిసారి తిన్న పదార్థాన్ని మళ్ళా తినడు. తల్లి యశోద వండిన పదార్థాన్ని వండకుండా ఎనిమిది సార్లు భోజనాన్ని అందిస్తుంది. ప్రతిరోజు ఎనిమిది పూటల చొప్పున ఏడు రోజులు అంటే ఏడెనిమిదిలు యాభై ఆరు సార్లు. అప్పుడు ఏమీ తినలేకపోయాడు కాబట్టి ఇప్పుడు ఆ యాభై ఆరు రకాల పదార్థాలను శ్రీకృష్ణుడికి పూరి ప్రజలు ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా, భక్తి భావనలతో స్వామివారికి నివేదించడం జరుగుతుంది. పూరిలో యాభై ఆరు రకాల ప్రసాదాలను పెట్టడానికి ఇదే అసలైన కారణం. జై జగన్నాథ స్వామి.